తల్లి బిడ్డ కాడ ఉంటుంది, కలిసి ఉంటారు, కలిసి ఉంటారు.
రఘునాథపల్లి. ఓకే. ఓకేనా?
జాతకం ఏ రకం ఉన్నది, ఏంటి?
ఎవరి జాతకం కావాలి? ఈ అమ్మాయి.
అన్వేష.
అమ్మాయి.
ఈ అమ్మాయి జాతకరీత్యా ప్రకారం ఎంత ఉంటుంది ఏజ్? 25, 26 ఉంటుందా?
24, 25.
25.
24, 25.
25 సంవత్సరముల జాతకరీత్యా ప్రకారం, ఈమె జాతకరీత్యా ప్రకారంగా పెళ్లికి సంబంధించిన విధానంలో
97 అటు, 98, 99.
99 అంటే ప్లస్ 25, 26 ఏళ్ళు.
99.
95 అంటే 25, అటు ఇటు 25.
25.
25, 26లో. ఈమె జాతకరీత్యా ప్రకారం అంజన స్థానం పరంగా చేస్తే విషయం ఏమొస్తుందంటే, ఈమెకు లైన్లో ఉంటారా, మాట్లాడతారా వాళ్ళు?
మాట్లాడతారు.
మనం పోవాల్సింది వాళ్ళ దగ్గరికి రా. మరి ఏమంటారు, వద్దంటారా?
డబ్బులు లేవట. అసలు పైసలు లేవు, 500 కూడా లేవు.
దీనిలో ఉన్న ఈమె అప్పటి వరకు ఉన్న మనసులో ఉన్న తేజస్సు మంచి నీట్గా అవుపడుతుంది.
పుట్టకాడికి పోయి చేస్తే
అది ఫస్ట్ నువ్వు అనుకున్నది మాట కరెక్ట్. పొలంలో కానీ, చిలకలో కానీ, ఎక్కడున్నా నాగదేవతల అనుగ్రహాలతో అక్కడక్కడ కాదు. ఇప్పుడు మర్చిపోయి ఇదంతా ఇక్కడ కూడా ఉంది చూసినాం. అద్భుతమైన గుడి ఉంది. ఇప్పుడు మీరు వస్తుంటే అక్కడ
ఆంజనేయ గుడి. ఆనపురం పైన.
ఆనపురం పైన.
ఎంత అద్భుతంగా ఉంది అమ్మవారి
గుడి ఉన్నది, పుట్ట ఉన్నది.
కానీ జంట నాగులు లేవు ఆడ.
జంట నాగులు లేవు.
అంటే అట్లా కాదు.
జంట నాగులకు సంబంధం లేదు.
జంట నాగులున్నా కూడా అదే.
అది అప్పుడు మా వదిన బిడ్డ మమతకు చూపాడు పోతే కదా. జంట నాగులు ఉన్న అక్కడ చేయాలంటే నేను ఈడనే ఆనపురం కాడ ఉందనుకుని తీసుకుపోయేసరికి ఇక లేకపోతే ఇక ఆడించి ఇక నెల్లికుదురు నెల్లికుదురు శివాలయం ఉంది.
మన అక్కడికి. శివాలయం కాదు, అక్కడ ఆంజనేయుని గుడి, ఆంజనేయుని గుడి అక్కడ.
ఆంజనేయుని గుడి.
Okay, right, right.
Tarsing బాయ్.
అది కాదు.
ఇటు.
అక్కడ ఊరు ముత్యాలమ్మ గుడి అయితే
ఇక్కడ మన నెల్లికుదురులా కట్ట కింద.
కట్ట కింద.
సూపర్. అక్కడ ఎట్లా హనుమాన్ దుర్గల్లో భద్రకాళిగా, మన ప్రాంతాల గ్రామీణ ప్రాంతాల ఎల్లమ్మగా అవతరించిన తల్లే ఆమె.
అది ఇక గురువారం అని అంటే మరి ఇక అస్తమానం లేని గురువారం పోవాలి.
ఏది అవసరం లేదు. గురువారం పర్పస్లో వెళ్ళాలి. ఇప్పుడు లేదు ఇంకొకటి, ఇంకో చిన్న సింపుల్ విషయం ఏంటంటే మూలా నక్షత్రం వస్తుంది. అంటే సపోజ్ ఇవాళ మూలా నక్షత్రం 10 గంటలకు పడ్డది, రేపు 10 గంటల వరకు ఉంటుంది. కనుక మీరు ఈ మూలా నక్షత్రం 10 గంటలకు వచ్చింది కదా, ఇవాళ మీరు ఇంకొక గంటకు 2 గంటలకు బయలుదేరిరు అనుకో, ఆడికి పోతే ఎంత ఒక 3 గంటలలో పోతారు ఆడికి అంతే. 3:30, 3 గంటలు, 3-4 గంటల వరకు పోతారు. పోయేస్తే అక్కడికి పోవడంతోనే ఆ నైట్ నిద్ర చేసిన అనుకో, మూలా నక్షత్రంలోనే ఈ అమ్మాయి పుట్టింది కాబట్టి ఇంకా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా బాగా.
మూల నక్షత్రం
ఎన్నడు వస్తుందో మరి మూల నక్షత్రం ఎన్నడు వస్తుందో?
రోజు వస్తుంది. ఎందుకు రాదు? అంటే నెలకు ఒకసారి వస్తుంది.
ఒకసారి వస్తుంది.
చెప్తారు పోతే ఒకవేళ పోయేటప్పుడు ఇన్ని గంటల వరకు ఆడికి
మీరు చెప్తే, ఫోన్ చేస్తే చెప్తారు.
అందుకే ప్రతి నక్షత్రంకు ఉన్నటువంటి దేవుణ్ణి కనుక దర్శించుకున్నాం అనుకో, ఇప్పుడు సపోజ్ శ్రవణ నక్షత్రం ఉంది, వెంకటేశ్వర స్వామి వారి నక్షత్రం, అదే టైంలో తిరుపతి చేరుకున్నారు అనుకో, ఈయనకు సంబంధించిన శ్రవణ నక్షత్రం అంటే వెంకన్న అన్న పేరు ఉంది, ఆయనకు సంబంధించిన దోషాలు కూడా తొలగిపోతాయి. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఈ టైంలోనే పాకం చూస్తా అంటే వచ్చింది, మిస్ అయితే పాకం పోయి గట్టిగా పడుతుంది, అప్పుడు ముద్ద కరెక్ట్ రా. అది మనం ఎక్కువ లేదయ్యా ఈ దేవుడు అన్నీ చూసుకుంటాడు కదా అని అంటే మనం వీలు కలిగినప్పుడు గురువారం పోయి శుక్రవారం నాడు బ్రహ్మాండంగా అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అదే ఇక ఇప్పుడు ఈ అమ్మాయి పర్పస్లో అనుష ప్రకారంగా రత్నం ఒకటి చెప్తుంది, బాషింగ రాయని దొరుకుతుంది. ఎందుకంటే బాషింగాలు కట్టేది, ఇప్పుడు బాషింగాలు ఫ్యాషన్ అయిపోయినాయి. కానీ అప్పట్లో బాషింగం రాయని, బాషింగాలు అని చిన్న ఇట్లా ఉండేది, ఇట్లా పెద్దగా బాషింగం అని ఉండేది ఇట్లా.
ఎవరికి? అనుషక. అవును.
ఉండేది.
ఇప్పుడు బాషింగాలు ఫ్యాషన్ అయిపోయినాయి.
చిన్నగా వస్తున్నాయి.
అప్పుడు బాషింగాలు తీసుకొచ్చి పెళ్ళి అయిపోయినాక వెనకర్ర కట్టేది. ఇప్పుడు అవన్నీ పోయినాయి, ఇప్పుడు అన్నీ చిన్న చిన్నగా వచ్చినాయి. అవి కాదు, బాషింగ రాయి అని పగడంలో దొరుకుతుంది.
వచ్చినాయి.
ఆ చిటికెన వెలుగు పెట్టాలి. అది పెట్టి వెండిలో కానీ పంచలోహంలో కానీ వీలున్న వాళ్ళు గోల్డ్లో కానీ చేసుకుంటారు. కానీ పెళ్ళి అయిపోయిన తెల్లారా తీసి బయటేయాలి,
పెళ్ళి అయిపోయిన తర్వాత తీసేయాలి.
తెల్లారి
తీసి ఇంట్లో కానీ ఎక్కడైనా బయట వేయాలి. లేకపోతే వెండిలో ఉంటే మనం పంచలోహాలు ఉందనుకో గుళ్ళో వేయాలి.
ఇలాంటి పంచలోహం.
అది అప్పటి వరకు బాగా పనిచేస్తుంది అనమాట.
అదే ఎంత అవుతుంది?
ఒక మామూలుగా ఏజ్ బట్టే అవుతుంది.
అది? అది ఎంత అవుతుంది?
ఆమెకి ఏజ్ ఇప్పుడు 24, 25 క్రాస్ అయినాయి కదా.
25.
25 క్రాస్ అంటే 3.5 క్యారెట్స్ పగడం ఉంటుంది. ఆ పగడం బట్టి మనకు వచ్చేసి 35,000 40,000 లోపు అవుతుంది.
మట్టన్ ఉంటుంది బాగా.
టూ మచ్ ఉండడం వల్ల కొంచెం అందలే ఎక్కుతారు. కానీ ఇక సరే ఇప్పుడు మన పర్పస్లో చూపెట్టినా కానీ ఎవరికి చెప్పొద్దు,
ఎవరికి చెప్పను, మీకే చెప్పిన.
అమ్మలక్కల కాడ కూడా చెప్పొద్దు.
చెప్పొద్దు, నేను చెప్పను.
చెప్పినావు చెప్పినావు
చెప్పిన.
ఇట్లా
చెప్పొద్దని నేను కూడా చెప్పాను.
ఎందుకు చెప్తారంటే అట్లా ఉన్నదంటే ఉన్నది అది ఆహా అని. పుట్టుమచ్చలు ఎప్పుడు చెప్పకూడదు. చెప్పడం వల్ల ఈ చేతబళ్ళకు గాలి విధానాలకు మంచిగా పనిచేస్తుంది, ఎమ్మటే పనిచేస్తుంది.
చెప్పకూడదు.
ఇట్లా వేయగానే కొంతమంది చేస్తే పారాయి, కొంతమంది ఇట్లయితే పారుతాయి.
పారుతాయి.
నీకు కూడా కాదు, ఈయనకు కూడా మోసమే, మోసం కదా. ఇంటి గుట్టు చెప్పి లంకకేసేటి తెచ్చిన కదా విభీషణ అని రావణ బ్రహ్మ అంటాడు. అంటే నువ్వు వాడు పోయి వాడికి చెప్పినా కదా మన గుట్టు.
అంతే కదా.
అంత పెద్ద మహారామాయణంలోనే ఇట్లుంటాయి అనమాట. అందుకే రామాయణాది మహాభారతాలు రకరకాల ఇతిహాసాలు బైబిల్ ఎన్ని రకాలు ఏదైనా కానీ శాస్త్రం చెప్పింది ఏంది? మానవ మనుగడ కోసం అవతరించినటువంటి బైబిల్ కానీ ఖురాన్లు కానీ భగవద్గీతలు కానీ
విభీషణుడు చేయబట్టి మరి చంపి ఆయన అన్ని ఆవుసి చూసి.
అదే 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 కనుక ఇవన్నీ పుట్టినవన్నీ మనిషి జీవితానికే, వీటిని మలుచుకుంటూ ముందుకెళ్ళాల్సింది అంతే. ఆ పరంగా సరే అండి,
మరి నాగలక్ష్మికి ఒక్క పాపే, ఇప్పుడు 7-8 సంవత్సరాలు.
ఎవరికి?
మరి నాగలక్ష్మి ఒక్కతే పాప, మళ్ళీ సంతానం అందట్లేదు.
మీ కోడలు. అంటే నీకు ఒకటి మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు అతనికి మళ్ళీ చెప్తున్నా, మూలా నక్షత్రంలో జన్మించిన ఆ పాపకు తల్లిదండ్రుల యొక్క విధానం దూరం ఉంటుంది, గుర్తుంచుకో. మూలా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు పూర్వంలో ఒక మూలే కొట్టుకుపోయేదట. అంటే ఆస్తులు పాస్తులు అన్నీ ఆగమై ఉంటుంది. కానీ ఆ అమ్మాయి పర్పస్లో మూల నక్షత్రం ఉన్నప్పుడు భార్య భర్తలకు ఎఫెక్ట్ జరుగుతుంది, ఆర్థికంగా ఒడిదుడుకులు ఉంటాయి. కానీ ఆ పాప పుట్టిన యోగ విధానంలో అమ్మాయి గవర్నమెంట్ సొమ్ము తినే యోగం ఉంటుంది. అట్లాంటి వాళ్ళు పెరుగుతూ పెరుగుతూ ఆ పాపకి ఎఫెక్ట్ ఏం జరగదు, కానీ తనకు సంబంధించిన ఇతరులకు ఎఫెక్ట్ జరుగుతూ ఉంటాయి. ఆ అమ్మాయి ఉన్న కాడ యోగ స్థానాలే ఉంటాయి. కానీ ఏం చేయాలంటే విజయవాడ కనకదుర్గమ్మ వారిని సరస్వతి రూపంలో అంటే అమ్మవారిని దర్శించుకుంటే చాలు. అమ్మాయి సరస్వతి అమ్మవారు పుట్టింది కూడా మూలా నక్షత్రమే. అర్థమైందా? కులం గిలం సంబంధం లేదు.
చేసి ఆడ ఎండబెట్టింది, ఎంత
అదే చూసిన పైన.
ఆమె చేసింది.
అదే అమ్మవారు సరస్వతి రూపంలో కనకదుర్గమ్మ వారు సరస్వతి రూపంలో పుట్టినప్పుడు ఆ టైంలో ఉద్భవిస్తున్నప్పుడు మూలా నక్షత్రంలో జన్మించింది అనమాట. అంటే మూలా నక్షత్రంలో పుట్టిన వారికి చదువులో ఎలాంటి ఎఫెక్ట్ రాదు, చదువులో ముందుకెళ్తారు అట్లా. కాబట్టి ఆ అమ్మాయి పర్పస్ యోగం. అయితే దీనికి ఏం చేయాలి గురుగారు? ఇక్కడ ఉంది, ఇలా పిండి ఉంది, ఇది ఉంది, చపాతి చేసేది ఉంది, అన్నీ ఉన్నాయి. అవన్నీ ఉన్నప్పుడు ఏం చేయాలి? ఆ పిండి ఇంకేమైనా మెత్తగా ఉందా ఇంకేమైనా చేసి చపాతికి అనుకూలంగా ఉందా లేదా చేయాలి. ఆ అమ్మాయికి ఒక ఏజ్ బట్టి మళ్ళీ ఒక్కసారి మళ్ళీ మూల నక్షత్ర పూజ చేయాలి. చేపిస్తే తల్లిదండ్రులకు మంచిది. ఎందుకంటే వీలైతే అమ్మాయి పెరుగుతున్న కొద్ది వీలైతే మళ్ళీ తల్లిదండ్రులకు ఆర్థికంగా కానీ లేకపోతే ఇబ్బందులు కానీ జరుగుతాయి. కనుక విజయవాడ దర్శనం, అమ్మవారి దర్శన భాగ్యంతోనే ఏమున్న నక్షత్ర దోషం శాంతిస్తుంది. లేదంటే చికాకు ఎక్కువ చేస్తుంది పాప. లేదంటే ఆ పాప తల్లిదండ్రులు చూడగానే వాళ్ళకు చికాకులు అవుతాయి. కనుక అట్లా అనుకుంటా ఉంటాయి. కనుక వీళ్ళు చేయవలసింది ఏంటంటే తక్షణం అమ్మవారి దర్శనం, అక్కడ నిద్ర చేయాలి, గురువారం వెళ్ళాలి. ఆ గురువారం రాత్రి అక్కడ అంటే నైట్ పడుకుంటే తెల్లవారుజామున శుక్రవారం స్నానాదులు కృష్ణానదిలో చేసుకొని అక్కడికి వచ్చి అమ్మవారి దర్శన భాగ్యం మంచిగా ప్రశాంతంగా దర్శించుకుంటే అమ్మవారి యొక్క చూడడం వల్ల, ఈ పాప చూడడం వల్ల ఎప్పుడైతే చూస్తుందో అక్కడ ఉన్నటువంటి నక్షత్ర విధానం ఉంటుంది కాబట్టి, అనుసంధానం ఉంటుంది కాబట్టి అందులో ఉన్న దోషాన్ని గుంజగలుగుతారు.
ముగ్గురు పోవాలి.
ముగ్గురు పోవాలి.
వాళ్ళు ముగ్గురు పోవాలి.
వాళ్ళే వాళ్ళు అందరూ పోవచ్చు.
గురువారం నైట్ అక్కడ ఉండాలి.
మీరందరూ కూడా పోవచ్చు, వాళ్ళు పోవచ్చు, మీరు పోవచ్చు. అమ్మవారి దగ్గర దర్శనానికి ఎవరైనా పోవచ్చు. ఇంకా పాప అక్కడ నిద్ర చేయడం వల్ల ఏంటంటే అట్లా చాలా మంచిది. ఆ పాపతో చీర, సారె, గాజులు అవన్నీ అంటే పెడతారు అమ్మాయి.
పెట్టాలి.
అక్కడ అమ్మాయితోనే ఇప్పియాలి.
పాపతోటి పెట్టేయాలి.
పెట్టియాలి, పెట్టియాలి. వాళ్ళ పర్పస్లు వాళ్ళు పెట్టియాలి. మీరు పోయినందుకు మీరు సమర్పించుకోవాలి.
అంటే ఇప్పుడు గురువారం నైట్ అయితే అక్కడ ఉన్నారు.
గురువారం నైట్ అక్కడికి వెళ్తే నిద్ర చేయాలి.
నిద్ర చేయాలి అంతే. అప్పుడు ఆ రోజు ఏం కొబ్బరికాయ గిబ్బరికాయ ఏం కొట్టద్దు.
తెల్లవారుజామున.
తెల్లారి తర్వాత.
స్నానాలు అయిపోయినాకనే దర్శనాలు.
స్నానాలు దర్శనాలు అయిపోయినాక ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు మేము మన నవరాత్రులప్పుడు పోయినాం, ఇక లక్షల జనం. ఇప్పుడు ప్రశాంతంగా ఎక్కువ ప్రశాంతంగా ఉంటుంది.
చెప్పండి. ఓకే.
అబ్బా, ఖరాబ్ అయిపోయినాయా?
ఇప్పుడా? సంవత్సరం అవుతుంది.
అవి పనికిరాలే, ఇప్పుడు పనికి అడ్డుపడతాను.
సంవత్సరం అవుతుంది.
అదే వచ్చింది, ఇప్పుడు పనికి రాలే.
April, March, April.
ఇక్కడ గేట్
బాత్రూమ్ అప్పుడు.
ఇప్పుడు ఇది
ముగ్గు సరిపోదు, సరిపోదు.
సరిపోదు, తీసుకో, అది పెట్టినా వేస్తుంది. దారం పెడదు కానీ ఇది ఉంది కదా, ఇది ఇటు నుంచి పోవాలి. ఇది ఏంటంటే ఇది ఉండని ఇటు, ఇది ఇట్లుంది కదా, ఇది నుంచి ఇక్కడ వరకు వస్తుంది. ఫస్ట్ మనకు అక్కడ నుంచి వద్దాం. ఇప్పుడు 16 ఏది ఎక్కువ ఉండదు, ఏది తక్కువ ఉండదు కదా స్వామి.
ముగ్గు కలుపు.
సున్నం
ఏంటంటే మనకు దక్షిణ ఎక్కువ ఉండాలి.
పైకా?
ముగ్గు కలుపుతారా?
టేప్ ఆనే పెట్టేసిన మళ్ళా.
ఇప్పుడు ఇది తెలుసుకో బజార్.
చెప్పాలి, అన్నే చెప్పాలి మనం.
అన్న చెప్తే వీడికి వెంకన్న, రమేష్, వీడికి చెప్తాడు, మీ అన్న చెప్తే నీ కాలు కాడికి చెప్తాడు.
బజార్ అంటే.
మళ్ళీ తర్వాత ఏమైంది?
ఇది కొను, ఇది కొను. ఎంత
మూడు కరెక్ట్గా.
అయితే ఇక్కడ తాకొద్దు.
ఇది కట్టేది.
తాక్కుంటా ఇట్లా గోడ పెట్టాలి. ఈ బేస్మెంట్ దీని లెవెల్ లేపు. ఇట్లా వస్తుంది బేస్మెంట్, పెద్దది. ఇట్లా వస్తుంది, ఇటు పోతుంది. ఓకేనా?
అక్కడ దానికి టచ్ అయింది.
చెప్పేది, అడి వరకు పోతుంది. పోతే ఇది కొన్ని ఇట్లా వస్తుంది కదా, ఇది 3 ఫీట్లు లెంత్ పెట్టు. 3 ఫీట్లు పెట్టు. పెట్టు.
బయట సార్?
బయట, బయట. ఇక అలానే కావాలి మొత్తం. అది కూడా.
ఆ టైర్లు ఇతలు కన్నా కాదు.
రైట్, ఒక్క నిమిషం, మూడు పెట్టినా.
పట్టి అంటే పట్టి గోడ కంచెనా?
గోడ కానొద్దు అటగా.
పట్టి కడుకుంది
గోడకు అస్సలు అనద్దు.
నువ్వు గోడ పెడుతున్నప్పుడు గోడ కానొద్దు, గ్యాప్ ఉండాలంట.
ఇది వస్తుంది కదా, ఇది సున్నం దేపు అమ్మ.
సున్నం లేదు,
తెచ్చింది కలిపింది మళ్ళీ
ఎందుకంటే మళ్ళీ పట్టి ఉంది కదండి, నేను అదే అంటున్నాను.
ఏ పట్టి ఆ నుంచే కొలిసిన ఇప్పుడు మనం మూడు వస్తుంది.
ఇది ఏం చేయదు.
పెట్టు, పైన పెట్టు చెప్తా.
అట్లా 60.
పైన పట్టుకో, కానీ తాకకు, ఎక్కువ తాకకు.
సరే ఓకే.
తీసుకురానంటే తీసుకురా.
వచ్చేసి
మిగతా కడతా అనుకున్నాక ఒక ధర్మకోల్ పెట్టి కడదాం. షీటు షీట్ తెచ్చి పెట్టినాం అనుకో, డిస్టర్బెన్స్
ఎందుకు పెడితే పెట్టు, వద్దు పెట్టాలా, పెడితే పెట్టు.
అది బాగుంటుంది.
ఇప్పుడు ఒక దారం బట్టి పట్టు. ఏది సున్నా? ఏది ఇసుక పోతాను ఇప్పుడే.
తయారు చేస్తుంది.
ఆయనకు సరిపోదుగా నేను
ఈ లెంత్ పోటు ఇటు పో. వస్తుంది, బాగానే ఉంటుంది. ఇటు అంతా అది ఉంటుందా?
వీడు కనుక్కోరాదు.
10 ఫీట్లు, 10 12 ఫీట్లు ఉంటుంది.
10 ఫీట్లే సీసీలు,
10 12 ఉంటుందిలే, ఇబ్బంది ఉండదు.
10 ఫీట్ అవుతుంది అది చేసుకుంటారు.
వీడికి 12 ఉంటుంది.
పదారా
ఈ నుంచే 12 10 12 ఉంటుంది.
అయితే అది కరెక్టేనా?
కరెక్టే.
నీకు తెలిసి ఉండాలి
అంటే అసలు పోతుంది మన గిట్రాయి ఈడుంది తమ్మి,
ఇంకా అసుంటే పోతే మరి
మరి ఇంకేదన్నా.
ఈడుంది అసలు మన గిట్రాయి.
ఈసారి ఆడుంటేదిలే కానీ అట్లా కూడా మస్తు అవుతుంది.
మన ఈడికి వస్తుంది కదా, ఆడికి వస్తుంది అంటే మనకు
ఆడికే 3.
వీడికి 10 12 13 వస్తుంది.
చాలు.
చాలు.
ఓకే, ఇక్కడ ఇది కరెక్ట్ చూసుకో మేస్త్రి, మళ్ళీ మిస్టేక్ పోనీయకు, ఇక ఇబ్బంది పోనీయకు.
సరే సరే.
ప్లస్ ఉందా?
ఇళ్ళనే మనకి ఇక బతుకంత.
ఇదే ఇంపార్టెంట్. ఇది ఇక్కడ నుంచి బేస్మెంట్ లెవెల్ రప్పి వచ్చినాక ఇది కూడా ఇటు బేస్మెంట్ పోని, ఇవి తీసేస్తారు ఈ కోణం.
కడప రాయడం చెప్తా.
కోణం పోతుంది,
ఇదంతా ఇలా బరం తీసేస్తారు సేమ్. అది అది మళ్ళీ అయినా అది ఉంటుంది చూసినావా? అసలు అదంతా సమానంగా ఉంటుంది. ఇక ఇది పరారు కూడా వస్తుంది,
ఇది సమానంగా ఉంటుంది. రారి కూడా దానికి కానొద్దు.
దానికి ఆనకొద్దు.
ఓకే.
ఇక పరారు ఈ పరారు కూడా ఇట్లా వస్తుంది.
నోర్సు తీసుకురా, తెచ్చింది.
ఇగో ఈ పరారు కూడా దీని ఎమ్మట వస్తుంది ఇట్లా. కొంచెం తెల్లగా దీన్ని దాక్కుంటా పోతుంది తెల్ల.
అంటే ఇక బయటకు కట్టాలి కదా నేను బేస్మెంట్ మరి.
బేస్మెంట్ వీటి వరకు బేస్మెంట్ వస్తుందా? ఈ నుంచి తీసుకో బేస్మెంట్,
బేస్మెంట్ తీసుకోమంటారా?
ఈ వరకు చాలు. అంటే ఇట్లా వస్తుంది కదా, ఈ నుంచి సిమెంట్ కింద నుంచి బేస్మెంట్ కట్టాలా కింది?
దానికి పెట్టినా ఆల్రెడీ అది.
దేనికి పెట్టినా ఇది మరి దీని ఇదికి వచ్చినాక కడతావా ఎట్లా మరి?
నేను అదే అంటే మళ్ళీ బయటకు అంటారు కదా, బయటకు అంటారంటే
దీనికి పెట్టు మరి దెబ్బ, దీనికి పెట్టు. ఈ వరకు బేస్మెంట్ చేసుకో, దాని లెక్క చేసుకో బేసు.
మనకి బేస్ చేసుకుంటా అండి. మనకి ఇక్కడ నుంచి మూడే బయట వేస్తారు ఉండాలి అంతేగా.
అదే స్వామి, ఇది చేసుకో, ఇది పోతుందిగా, ఇది పోతుందిగా, ఇది పోతుంది.
గోడ బయటికి లోపలికి ఇక. పోద్ది.
దీని తెల్ల వస్తుందా? ఈ తెల్ల దీని మీద కట్టకుండా పోయి
9 ఇంచులు, 9 ఇంచుల గోడగా.
9 ఇంచుల గోడ, సిమెంట్ లేకపోతే 6 ఇంచులే, 6 ఇంచులే.
సిమెంట్ పిల్ల 6 ఇంచులు. అదే అర్ధ గోడ.
ఓకేనా?
ఓకే.
ఇది ఇప్పుడు ఎంత ఉండాలో చెప్తే ఇక్కడ చెప్తున్నదా దీని మీద మనకు ఆల్రెడీ కింద నుంచి తీసుకున్నాం అనుకో, పై లెంత్లో 4 ఫీట్ల 10 ఇంచులే కాదు.
సరే అది.
అయితే ఒకటి ఏమంటానంటే ఇప్పుడు ఇది దక్షిణ స్థానం అంటే నైరుతి 5 ఫీట్ల 6 ఇంచులు తీసుకోండి.
ఈ వీడియో వేరేది.
5 ఫీట్ల 6 ఇంచులు.
అంటే ఇది 5 ఫీట్ల 6 ఇంచులు రావాలి. ఇక 5 ఫీట్ల 6 ఇంచులు రావాలి. ఓకేనా?
బేస్మెంట్ కానీ
అటు సైడ్ బేస్మెంట్ మీదనే.
మీ మీదనే
బేస్మెంట్ ఇది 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 ఇక్కడదా?
ఇది
ఇది
దీని మీదనే అంటాడు ఇక.
ఇది 5 6 ఇక్కడదా?
ఇదా? ఇది కదా అటుది.
అటుది
తూర్పు అని రాయండి.
ఇది దక్షిణ నైరుతి,
ఇది
దక్షిణమే
దక్షిణ దక్షిణ
దక్షిణం, దక్షిణం అని రాయండి.
నైరుతి.
దక్షిణ వస్తుంది అంటలేదా?
దక్షిణం పక్క ఏది? మల్లయ్య ఇంటి పక్కన.
దక్షిణ ఇది.
ఇది రాయండి మల్లయ్య,
మళ్ళీ
ఓకే.
మల్లయ్య ఇంటి పక్క.
5 ఫీట్ల 6 ఇంచులు.
5 6.
ఓకే అయిందా? ఇది అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు ఇటు పడమరకు వస్తాను.
పడమర.
పడమర రాయండి.
పడమరకు వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఒకటి, ఇప్పుడు ఇటు పడమర ఇది బాట సైడు. ఈ బాట సైడ్ ఎంత ఉండాలంటే 5 ఫీట్ల 2 ఇంచులు.
2 ఇంచులు.
ఓకేనా? 5 ఫీట్ల 2 ఇంచులు వచ్చింది.
ఎత్తు
ఎత్తు అదే కానీ 4 ఇంచులు తక్కువ.
అయితే ఇప్పుడు మనం ఏం చేసుకోవాలి, తూర్పుకు వస్తాను అంటే అటు తూర్పు అటు పోయినాం కదా, 4 ఫీట్ల అది ఎంత ఉంది, ఇంత 4 10 ఉందా, 5 ఫీట్లు పెట్టండి.
అటు సైడ్ 10. ఓకే.
ఓకేనా? రైట్. ఇది అయిపోయిన తర్వాత ఇక ఉత్తరంకి వచ్చేసినాం.
అది
ఉత్తరం అంటే ఇప్పుడు గిది
ఇక్కడ అటు ఉత్తరం వీరన్న అని పెట్టండి. అటు
వీరన్న.
ఓకే.
వీరన్న, అది తూర్పేమో ఉపేందర్.
ఉపేందర్. ఓకేనా?
పడమర బాట అంతేలే, అంతే అంతే.
ఇది పడమర బాట 5 ఫీట్ల 2 ఇంచులు, 5 ఫీట్ల 6 ఇంచులు. ఇంకా ఇది వచ్చేసి మనకు ఇది 5 ఉంది కాబట్టి 4 ఫీట్ల ఇప్పుడు 10 ఉందా ఇటు, 4 ఫీట్ల 10 ఇంచులు అంటే ఇది 12 ప్లస్ 10 అంటే సరే ఇది వరకు 10 ఫీట్లు 10 ఇంచులు సరిపోతుంది. ఇక్కడ ఇది ఒక్కటే ఓకే అవుతుంది.
4 10 సరిపోతుంది అదే.
ఇక ఇవన్నీ పెంచినాం.
ఓకే. పెంచిన
వాస్తవంగా ఇది 6 పెడితే ఇదంతా పోవు కానీ సరిపోతుంది. ఇది ఇక్కడ ఉన్న కథ. అయితే ఇక్కడ నువ్వు తీసుకోవాల్సింది దీని అంచు మీకులో పోవాలి. ఇక
ఇప్పుడు ఇది 6 పెడితే అయిపోతుంది.
ఎంచుకే
ఇప్పుడు ఎంత ఉంది తమ్మిది?
4 ఫీట్ల 10 ఇంచులు ఉంది ఆడ.
4 ఫీట్ల 10 ఇంచులు ఉందా? 5 ఫీట్ల 6 ఇంచులు పెడితే సరిపోతుంది. అంటే ఇంకా ఫీటు 1 ఇంచు పెట్టాలా?
ఇంకానా? ఇంకా దగ్గర దగ్గర ఫీటు పెట్టాలి.
మనకి ఎంత అది కదండి, బండలు వేస్తాం కదా, బండలు వేసినాక బండ పీస్ కాంచే ఉండాలిగా అంత అంత అది చెప్పురి.
బండ పీస్ కానీ
అది ఓకే. అదే బండ వేసిన
అంతే మరి అట్లయితే మరి పెరుగుతాయి అన్నీ.
ఏది
ఇప్పుడు 4 ఫీట్ల 10 ఇంచులు కూడా పెరుగుతుంది మరి.
ఇవన్నీ అట్నే పెంచుకోవాలి.
అదే అదే అండి.
బండ కానించి అన్నీ
మరి అవన్నీ బండ మీదకెళ్ళే.
ఆ, ఇప్పుడు బండలు వాట వేసుకుంటూ పోతాం కండి, ఎక్కడైనా ఇదే కొలత ఉండాలి.
బేస్మెంట్ మీదనే బండ వస్తుంది. బేస్మెంట్
నేను ఇప్పుడు వాటిని ఏమంటారు?
అది బండలు ఎట్లయినా లెవెల్ బండ రాని బండ కాంచి ఉండాలి.
సాపాది బండలు అవి? ఏం బండలు?
మధ్య బండలు ఫ్లోరింగ్ అన్న కడతాం.
అదే సాపాది బండలు. ఈ సాపాది బండలకు నువ్వు డైరెక్ట్ చూసుకో ఇవన్నీ కొలతలు ఇక.
ఆ, అది రాయి. నేను అదే అంటున్నా.
సాపాది బండల అదే అదే ఇక.
అర్థమైంది.
సాపాది బండ కొలతలు ఇవి.
కొలతలు ఇక.
ఇది ఓకే.
హలో శ్రీమన్నారాయణ, చెప్పండి. సారు వేరే ఇక్కడ వాస్తుది చూస్తున్నారు. ఒక 10 నిమిషాలలో.
లోపల
లోపల
మళ్ళీ ఒక
మూడు బయట సరే 6 ఇంచులు పోతే ఎంత ఉంటుందండి?
ఏ ఓకే, ఎక్కడ?
2.5.
మదన్ దుర్తి. ఓకే అండి.
ఇప్పుడు ఆ నుంచి ఇడికి పేస్ కాడికి మూడే ఉంది కానీ కరెక్ట్గా ఇలా 6 ఇంచులు పోతుంది.
గోడ దీని మీదకి రావచ్చా?
దీని మీద పెట్టాలి ఇక మనం, దీని మీద పెట్టాల్సి వస్తుంది.
అయితే మనకి 6 ఇంచులు పోతే ఇక 2.5 గెల్లు.
ఇప్పుడు దీని మీద పెట్టకుండా ఇక్కడ పెట్టినాం అనుకో, బెటరే ఉంటుంది. మరి దీని బేస్ కట్టాలి మళ్ళీ.
మళ్ళీ
దీని మీదనే బేసు, దీని మీదనే.
నేను ఏమంటాను మరి, అందుకనే ఈ 6 ఇంచులే పెట్టినా.
గీడనే బేసు.
ఈ బెట్టునే కట్టమంటాడు.
అందుకే నేను
ఇది తీసేయమంటాడు.
మొత్తం కానీ రాయే.
ఈ తలకాయ తీసేసి గనేట కట్టినా కానీ తీసేయాలి.
తీసేస్తాడు. నేను ఏమంటాను, ఇక్కడ 6 ఇంచులతో పెట్టుకోవే అంటానా, ఈ పిల్ల వస్తుంది.
ఇక 6 పోతే 2.5 ఉంటుంది లోపల.
అది పోనీ అంతే.
ఎంత కాదు కానీ మనకి ఈ పేస్
ఎందుకైనా మంచిది మరి రోడ్డు కొద్దిగా.
మరి ఏది మరి సరిపోదు కదా. ఇగో ఈ పిల్ల సిమెంట్ పిల్ల.
6 ఇంచులే స్వామి, ఇట్లా వస్తుంది, గేడు వస్తుంది. ఏంది?
ఆయన అడ్డంగా పెడతాను, గేడు పెట్టు, లేపే లేపు, ఇటు తిప్పు.
అయినా అంతే ఉంటుంది అది.
గట్ల ఇట్లా పెట్టు, అట్లా కాదు, అట్లా ఇటు, ఇటు, ఇటు.
తిప్పు 6 ఇంచులు.
అట్లా కాదు, గేడేయి.
అట్లా కాదు, అట్లా గేడు.
గేడే నిలువు. గట్లా.
అట్లా పెట్టాలంట.
ఎట్లయినా అంతే ఉన్నట్టుంది.
కొంచెం తగ్గింది సార్.
అదో చిన్న పిల్ల ఉంది కదా, ఆ పిల్ల ఇప్పుడు పిల్ల తక్కువ వచ్చింది అయ్యగారు.
6 ఇంచులు.
పిల్ల తక్కువ వచ్చింది అయ్యగారు. అది కదా, అది పాతది, ఇప్పుడు పిల్ల తక్కువ వచ్చింది.
అది పెట్టు మరి, తక్కువ ఉంటుంది.
6 ఇంచులు.
ఇది 6 ఉంటుంది.
ఇట్లా పెట్టి చూడు, ఇంకా నీకు
ఇది కొద్దిగా.
ఇంకొక 6.5 ఉంటుందేమో.
ఇదే 6.
ఇది 6 ఉంటుంది, అది కొద్దిగా కానీ ఈ గేడు లెక్క వస్తుంది, గేడికి హాఫ్ తక్కువ వస్తుంది.
ఆడపిల్లైనా ఇదే కట్టుడు. కడితే గేడి కూడా కట్టుకుంటాం. తక్కువ వస్తుంది గేడి అయితే హాఫ్ తక్కువ.
4 ఇంచులు వస్తుంది.
అది 4 ఇంచెస్.
ఇది
అది గేడు వాటం కడితే 4 ఇంచెస్.
అయ్యేం పాత పిల్లలు జమాలై.
జమాలే.
4 ఇదే పెట్టు.
ఇదే 4 ఇంటూ 6, పండ పెడితే 6, నిల పెడితే 4.
దాని పెనుగిద పెట్టినది పెట్టు పెట్టు, అది పెట్టు, అది పెట్టు.
బరాబర్.
కరెక్ట్, దీన్ని జరుపుకో. రైట్.
ఇది
4 4 ఇంచెస్.
4 ఇంచులు ఇది.
ఇది 4.
ఇటుక పిల్ల.
ఇట్లా పెట్టు. ఇక మళ్ళీ దీనికి బేస్మెంట్ వద్దు ఇక.
బేస్మెంట్.
ఇది ఏంది ఇది?
రైట్, అయిపోయింది ఇక. ఏది పడమర స్థాయిలో.
పడమర.
పడమర 5 ఫీట్ల.
5 2, 5 2 అంటే సగం లేపాలి, బెడ్ వేయాలి, మళ్ళీ తర్వాత కట్టాలి.
పడమర 5 2.
4 ఇంచు కాబట్టి బెడ్
5 ఇక్కడ 5 6, ఇది 5 2. మరి కొలతలు ఎప్పుడైనా చూడవచ్చు మరి నేను.
ఓకే ఓకే.
దా, పా. అనుకుందాం.
అంటే ఇప్పుడు గుడి నమూనా వేస్తాడు మీకు.
ఈ పర్పస్ వేసుకోవాలి, హైట్ పెంచుకోవాలి బాగా. ఇది ఈ నుంచి ఎంటర్గా.
అది దర్వాజకు వచ్చింది ఇది.
మరి అంత ఎంటర్ అంటే వాస్తవంగా గుంత గింత ప్లాన్ చేసుకోవాలి, గింత గింత తేవాలి.
ముంతలు గింతలు అన్నీ.
వాస్తవం చిన్న గుళ్ళు అంతే ఉంటాయిలే, కానీ హైట్ మీద పర్పస్ చేసుకోవాలి. ఇది కింద ఇంతే హైట్ ఉంది అది. ఇది ఇంతే కదా హైట్ అంటే. కింద సిమెంట్ వేసి అంత హైట్ తీసుకొచ్చుకోవాలి ఇట్లా ఇట్లా.
ఇప్పుడు ఈ గ్రానైట్ హైట్ ఎత్తు లేపాల.
ఇట్లా లేపుకోవాలి. లేపేసి గిట్లుంచే ఎంటర్ ఉండాలి లోపలికి ఇక.
అంటే మనం కట్టిస్తే మరి బండలు పెట్టి అదే అంటున్నా, మనకి అన్ని అవైలబుల్ ఉన్నాయి.
కట్టియాలంటారా మరి? గుడి తెచ్చు లేదు ఇక. ఇప్పుడు గుడి తెస్తే కలవదు నీకు.
గుడిది.
గుడి వస్తే ఇక్కడ మధ్యలో ఉంటుంది ఎంటర్. ఎంటర్ అయితే మళ్ళీ వాటర్లో పడుతుంది. ఇట్లుంచే ఎంటర్ ఉండాలి లోపలికి.
ఈ ఇందులో ఎంటర్ అయ్యేటట్టు చూడాలి ఇక. ఇది.
ఇప్పుడు పెళ్ళ ఉంటుంది కదా, ఇప్పుడు సపోజ్ సిమెంట్ పెళ్ళ ఉంది కదా, ఇట్లా పెట్టాలి పెళ్ళ.
అర్థమైంది నాకు ఇక. ఇప్పుడు
ఇంత అంచు కూడా ఈ అంచు పడుతుంది కరెక్ట్గా. అరే ఇంక ఇసుంటి వచ్చినాయి, ఇంకా ఈ ఎంటర్ పడుతుంది,
మరి ఆ కరెంట్ పైపు అవన్నీ.
ఎంటర్ పడుతుంది. అంటే ఈ సూప్ నుంచి పెట్టొచ్చు మనం. మీరు ఇవన్నీ కుదించుకోవచ్చు. కాకపోతే ఇక్కడ కొంచెం తీసి
ఆ పైప్ ఒకటి లేకుండా ఉంటే సఫిషియెంట్గా ఉంటుంది
ఈ పైపా
చూస్తా దాన్ని.
తీసి దీంట్లోకి పెట్టరాదు, ఇట్లా రాదా?
కరెంట్ పైపు.
అదే అదే దాన్ని ఇలా పెట్టిస్తే.
క్లిప్పులు కొట్టి పెట్టండి ఇటు సైడు. ఈ పైప్ తీసేయండి.
పైప్ తీసేసి.
ఈ పైప్ తీసేసి ఈ పైపు తీస్తే ఈ వైర్ వస్తుంది కదా, ఈడ క్లిప్ ఇట్లా క్లిప్ ఇటు పెట్టి ఇటు పెట్టండి.
అవును.
ఉన్నాయి ఉన్నాయి.
ఇంకా ఇటు సైడ్ ఇంత కొంచెం తీసేసి ఆ మామూలుగా మర్రి ఆకులు మోదుగాకులు తీసుకొచ్చుకోమను.
ఆ.
అలానే పెట్టాలి.
ఇస్తారులో పెడతాం.
ఈడ వదిలిపెడితే కదా ఇక.
బండ టెంపుల్ వాస్తు ప్రకారానికి అంటే వేరే వాళ్ళు ఉన్నారు వాస్తు చూస్తే.
వద్దు, అది పోయింది, అవసరం లేదు. కానీ ఇది ఆల్రెడీ బిట్టు పోయింది. కానీ ఇది ఉత్తర ఈశాన్యానికి సూపర్ బిట్టు. ఇప్పుడు అట్లా వచ్చిన రోడ్డు ఉంది, ఆ రోడ్డు పర్పస్లో పడే రోడ్డు మనకు అట్లా ఆయన క్యాండిడేట్ వచ్చిన రోడ్డు సూపర్ పడుతుంది. 98.6.
అదే సామాన్య చెట్టు ఇక.
ఓకే.
ఇదే చెట్టు, ఇదే రాయి, అదే సామాన్య.
ఇంకోటి ఇప్పుడు ఈ 10 ఫీట్ల లెంత్ రోడ్డు ఇది 10 ఫీట్ల లెంత్ కాబట్టి ఇది ఉత్తర కంటకి ఎట్లా తెగిందంటే పీసు తెగిపోయింది ఇక.
10 కరెక్ట్గా ఇది.
తెగి లైన్ మీద ఉంది ఇక. ఓకేనా? అంటే 11 2 2.5.
ఇది రెండు బావ గుండు గుత్త,
వెరీ గుడ్, మంచి పని చేసిన.
గుండు గుత్త రెండు బావ అని ఇచ్చింది. కానీ ఇక అది
మీకు పై స్థానంలోనే చెట్లు ఉన్నాయి, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. రెండోది ఏంటంటే అటు ఆ స్థాన బలంలో నైరుతి ఆ ఆగ్నేయ స్థానంలో చెట్లు ఉండవలసిందే, అర్థమైందా? వేప చెట్టు మాత్రం ఉండాలి. సందర్భం బట్టి దాన్ని కొమ్మలు తీసేసుకోవాలి తప్ప
చింత చెట్టు కాడ ఉంది ఇక, అది చింత చెట్టు కాడ కరెక్ట్ ఉంది.
ఏంటంటే జస్ట్ అట్లా మళ్ళీ, ఎందుకంటే ఊరికే చెప్తుంది, ఎందుకంటే ఊరికే చెప్తే కొంచెం కట్నం ఉంటుంది. వ్యాపారం షావుకారుల
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను కరెక్ట్ చూడాలి.
వ్యాపారాలు పెట్టి షావుకారులకు ఈ దిశ నుంచే పోతాయి.
మళ్ళీ ఒకసారి అది.
కాబట్టి మీ ఉత్తర స్థానం ఎప్పుడైతే మనకు వస్తుందో సూపర్ అద్భుతంగా ఉంటుంది. ఓకేనా? మళ్ళీ మనం
ఒకసారి వాయిస్. ఉత్తర ఈశాన్య పోటు.
ఉత్తర ఈశాన్య, ఇది వీధిపోటు కాదులే. మంచి ఉత్తరానికి శుభస్థానం ఇది. షావుకారులకు సంబంధించిన వ్యాపారానికి సూపర్ నడుస్తుంది. వీటిలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మాకు ఈ యొక్క కింద కనబడుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మాకు ఈ యొక్క మీ సమస్యను చెప్పడం వల్ల మేము లకోట ప్రశ్నలు, తర్వాత హనుమాన్ స్వామివారి ప్రశ్నలు, స్వామివారి వెంకటేశ్వర స్వామి ఉపాసన విధానంలో ప్రశ్నలకు సమస్య పరిష్కార మార్గాలు చెప్పడం జరుగుతుందండి. కావున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.